ఖమ్మం నగరంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు రాష్ట్ర రైతు ఆత్మహత్యల నివారణ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు జంజిరాల రాజేష్ జిల్లా కాంగ్రెస్ బలహీన వర్గాల నాయకుడు వెగ్గలం పాండురంగాచారి మాట్లాడుతూ మోతిలాల్ నెహ్రూ కుటుంబం నుంచి వచ్చిన కుటుంబం గురించి మాట్లాడటం సరికాదని మోదీ అంటే మోసమని మోసమంటేనే మోదీ అని వారు తెలిపారు నరేంద్ర మోదీ ప్రభుత్వంలో ప్రభుత్వ ఆస్తులను ఎందుకు అమ్ముతున్నారని ప్రజలు నిలదీస్తున్నారని వారు తెలిపారు రైల్వే రంగంలో కూడా సీనియర్ సిటిజన్ రాయితీలు తీసేసారని వందే భారత్ పేరు మీద రేట్లను ఎక్కువగా పెంచి ప్రజలు ఇబ్బందులకు గురి చేస్తున్నారని వారు తెలిపారు వీటితో పాటు గడిచిన డెబ్భై ఐదు సంవత్సరాల ఇటువంటి పాలన ఎప్పుడు జరగలేదని ప్రజలందరూ వాపోతున్నారని తెలిపారు పేద ప్రజల నడిపిరిచి విరిచి టి సి ఎస్ పేర్ల మీద పెను భారం మోపుతున్నారని వారు అన్నారు నమస్కారము కాంగ్రెస్ నా పేరు జంజిరాల రాజేష్ రాష్ట్ర రైతు ఆత్మహత్యల నివారణ సంఘం అధ్యక్షుడిని మాజీ ఏపీఎస్ఐడిసి డైరెక్టర్ని సీనియర్ కాంగ్రెస్ నాయకుడిని ఎక్స్ కార్పొరేటర్ నాతో పాటు ఈ యొక్క సమావేశంలో పాల్గొన్నటువంటి జిల్లా కాంగ్రెస్ బలహీన వర్గాల నాయకులు శ్రీ వెగ్గలం పాండురంగాచారి గారు ఈరోజు సమావేశం జరగటానికి ముఖ్య ఉద్దేశం స్వాతంత్రోద్యమంలో మోతీలాల్ నెహ్రూ గారి కుటుంబం కొన్ని వందల వేల కోట్ల రూపాయలు దేశ స్వాతంత్రం కోసం సమపార్జించినటువంటి ఆస్తిని మొత్తం కూడా ఈ దేశ స్వాతంత్రం కోసం ప్రాణత్యాగం చేసినటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి వారిని ఈనాడు ఉన్నటువంటి ప్రధానమంత్రి మోడీ గారు వారు పది సంవత్సరాల్లో చేసిన అభివృద్ధి ఏమిటో ప్రజలకు చెప్పకుండా మోడీ అంటే మోసం మోడీ అంటే మోసం ఎలా మోసం చేస్తున్నారు అనేటువంటి దాని మీద మీకు సాక్ష్యాధారాలతో మేము చూపిస్తూ ఉన్నాం మేక్ ఇన్ ఇండియా అని చెప్పేసి పది సంవత్సరాలు పరిపాలన సాగించినటువంటి శ్రీ నరేంద్ర మోడీ గారు ఈరోజు వందే భారత్ పేరు మీద ఇతర దేశాలకి కాంట్రాక్ట్లు ఇచ్చినటువంటి చరిత్ర కలిగినటువంటి పెద్దవారు ఇవాళ బయటికి చెప్పడం మేక్ ఇన్ ఇండియా అంటారు ఇచ్చేది మాత్రం ఇతర దేశాలకు పనులు ఇచ్చేసేసి ఇవాళ మూడోసారి మమ్మల్ని గెలిపించండి మేము భారతదేశాన్ని శక్తివంతమైనటువంటి దేశంగా చేస్తామని చెప్పేసి కళ్ళబుల్లి కబుర్లతోటి మాయ మాటలతోటి మోసగిచ్చే విధంగా అబద్ధాల విశ్వగురువు ఎవరన్నా ఉన్నారంటే ప్రపంచంలో అది భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారని చెప్పక తప్పదు ఇక్కడ చూడండి ఐదు సంవత్సరాల్లో ఐదు లక్షల కంపెనీల్ని మూసివేశారు ఈ కంపెనీలో పనిచేసేటువంటి శ్రామిక వర్గం కూడా రోడ్డున పడి అలో లక్ష్మణ అని చెప్పేసి బాధపడుతున్నటువంటి సమస్య భారతదేశంలో స్పష్టంగా కనపడతా ఉన్నటువంటిది దానికి సాక్షాధారాలతో మేము మీకు చూపిస్తూ ఉన్నాం అదేవిధంగా వారి క్యాబినెట్ మంత్రి అయినటువంటి నిర్మలా సీతారామన్ గారు ఆరు లక్షల కోట్లు కో కోట్ల ఆస్తులు అమ్మేస్తామని చెప్పేసేసి చెప్తా ఉన్నారు ఆస్తులు అమ్మేస్తా ఉన్నారు ఎవరి ఆస్తులు కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థల్లో నూట నలభై నాలుగు కోట్ల భారతదేశ ఓటర్ల యొక్క స్థితిగతులు మెరుగుపరిచేటువంటి ఈ యొక్క భాగస్వామి అయినటువంటి కంపెనీని అమ్మే అధికారం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ఎవరిచ్చారని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం మేము డోర్ టు డోర్ తిరుగుతూ ఉంటే ప్రజలు అడుగుతున్నారు భారతీయులు అడుగుతూ ఉన్నారు తెలంగాణ వారు అడుగుతున్నారు ఆంధ్ర వాడు అడుగుతున్నారు సౌత్ ఇండియా వాళ్ళందరూ కూడా అడుగుతూ ఉన్నారు ఎందుకు అమ్ముతున్నారు ఈ ఆస్తుల్ని గవర్నమెంట్ ఆస్తులు అమ్మాల్సినటువంటి పరిస్థితి ఏమొచ్చిందని చెప్పేసి అడుగుతా అడుగుతూ ఉన్నారు అదేవిధంగా మీరు చేస్తున్నటువంటి కార్యక్రమాల్లో రైల్వేను నడపలేనివడు రైల్వేను సరిగ్గా నడపలేనటువంటి పరిస్థితి రైల్వేలో సీనియర్ సిటిజన్స్కి రాయితీలు తీసేశారు తీసేసినటువంటి వారు ఇవాళ వందే భారత్ పేరు పెట్టి రేట్లు ఎక్కువగా పెంచేసేసి రైళ్ళను నడిపేటువంటి పరిస్థితి జరుగుతుంది నౌకాశ్రయాలు నడపడం లేదు బిఎస్ఎన్ఎల్ అమ్మేస్తూ ఉన్నారు విమానాశ్రయాలు అమ్మేస్తూ ఉన్నారు స్టీల్ ప్లాంట్లు అమ్మకాన్ని పెట్టారు ఇవన్నీ కూడా ప్రభుత్వ రంగ సంస్థలు నడపలేనటువంటి మీరు గడిచినటువంటి డెబ్బై ఐదు సంవత్సరాల్లో ఏ ప్రధాని కూడా ఇలాంటి చర్యలు చేపట్టలేదు అనేటువంటి దాని మీద మేము మీకు మనవి చేస్తూ ఉన్నాం ఎందుకనంటే ఇక్కడ మీరు మోడీ గారు మీరు చేస్తున్న కార్యక్రమాలు ఏంటి ఇక్కడ భారతదేశంలో నూట నలభై నాలుగు కోట్ల పేద ప్రజలకు తినడానికి తిండి లేదని చెప్తుంటే మీరు మాత్రం గుజరాత్కు చెందినటువంటి అదానీ గారికి అంబానీ గారికి మీరు దోచిపెడతా ఉన్నారు ఇరవై ఇరవై శాతం పడిపోయినటువంటి మధ్యతరగతి వాళ్ళ ఆదాయం మరి నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అదానీ ఆస్తులు పెరిగాయి ఇలా పెరిగాయి ఎందుకు పెరిగాయి కరోనా సమయంలో ప్రపంచం అంతా ఉంటే మరి గారి రాశులు అమితంగా పెరిగిపోయాయి దానికి కారణాలు ఎవరు మీరు చేస్తున్నటువంటిది పేద నడ్డి నడ్డిగిరి చేసి జిఎస్టీ పేరు మీద మొత్తం అప్పులపాలు చేసి వారికి నడ్డి చే కార్యక్రమం చేసేస్తూ ఉన్నారు ఏమంటే జై శ్రీరామ్ అంటున్నారు చేసిన పని చెప్పండి త్రేతాయిగా నాటి శ్రీరామచంద్రుడిని మీరు ఉటక్కిస్తూ ఉన్నారు శ్రీరామచంద్రుడు పరిపాలించినటువంటి దాంట్లో నాలుగు పాదాలుగా ధర్మం నాలుగు పాదాల మీద నడిచి పేద ప్రజలందరూ సుభిక్షంగా మూడు పూటల తిండి తిని మంచిగా గౌరవంగా జీవించినటువంటి చరిత్ర కలిగినటువంటి చరిత్రలో ఇవాళ మీరు ఏం చేస్తున్నారు గడిచిన డెబ్బై ఐదు సంవత్సరాల లోపల యాభై ఐదు లక్షల కోట్లు ప్రధానమంత్రులు ప్రపంచ బ్యాంకు నుంచి అప్పు తీసుకొస్తే మీరు ఇక్కడ ఉన్నటువంటి ఈ పది సంవత్సరాల్లో ఒక కోటి ఐదు లక్షల అప్పు తీసుకొచ్చారు ఈ అప్పును ఎలా తీరుస్తారనేది చెప్పకుండా ప్రైవేటు భాగస్వామిలో ఉన్నటువంటి వ్యక్తులకు మీరు ఆస్తులను అమ్మేసి అక్కడ నిరంతరం శ్రామికులు పనిచేసేటువంటి వారికి ఉద్యోగాలు లేకుండా చేసేటువంటి కార్యక్రమాన్ని మీరు చేస్తున్నారు ఇది ఎందుకు చేస్తున్నారు అనేటువంటి దాని మీద ప్రజలు ఓటర్స్ అడగదలుచుకున్నారు మీకు మూడవసారి పట్టం కడితే ఏం జరగబోతుంది అనేటువంటి దాంట్లో మీరు చెప్పకుండా జయ శ్రీరామ్ అంటున్నారు శ్రీరామ్ అందరి వాడు శ్రీరాముడు అందరికీ కావలసినటువంటి వాడు కుల మతాలకు అతీతంగా ఉన్నటువంటి పరిపాలన చేయాల్సినటువంటి మీరు మీరు చేయట్లేదు ఇక్కడ కేసీఆర్ గారు ఏం చేశారు మీకు ఏ టీం అయినటువంటి మీరు బి టీం అయినటువంటి కేసీఆర్ గారు కరప్షన్ కింగ్ కాలేజ్